హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే బ్లౌజ్ అంతా కూడా ఫస్ట్ డాట్స్ కంచెలు మొదలు కొడతాం కదండి. చూడండి, నేనైతే ఇక్కడ పెట్టానండి, ముందు డాట్స్ పెట్టాను. సో సెల్లు వీడియో ఆన్ చేశాను అనుకున్నాను. ఇంకా బ్యాక్ డాట్స్ అండి ఇప్పుడు పెట్టేటి, ముందటి పెట్టాను ఆల్రెడీ ఫస్టే. చూడండి, ఇలాగా వెనకాల డాట్స్ అన్ని కంప్లీట్ చేసుకుని మనమైతే ఇప్పుడు షేప్ బెల్ట్స్ అయితే తయారు చేసుకోవాలి. పెద్ద పట్టీలండి. సో మాకైతే నేర్పినామే పెద్ద పట్టీలనే నేర్పింది. అంతే, ఎవరికి తెలిసినట్టు వాళ్ళని చెప్తామండి. మనకి ఎట్లా చెప్పినా చక్కగా అనేది పని నేర్చుకోవాలి, అది మనకు వాంటెడ్. చూడండి, ఇదైతే క్లాత్ ఎక్కువ లేదండి, వేరే క్లాత్ అయితే కొంచెం మందంగా ఉంది. ఇంకా నేనైతే దానికే ముందు కప్పు చూశానండి, ఎటు సైడ్ అయితే మనకు వెళ్తాయి పెద్ద పట్టీలకు అవైలబుల్ కానీ చూశాను. అటు సైడే వేసి కట్ చేస్తున్నాను. ఇలాగా మనమైతే డబుల్ మడతేసానండి నేను. డబుల్ వేస్తే ఇంకా మనం ఇంకో క్లాత్ వేయవలసిన అవసరం లేదు. నేను అంతకుముందు ఫస్ట్ ఒక క్లాత్ వేసేది, మళ్ళీ ఒక పీసు సేమ్ అంతే సైజులో కట్ చేసి మళ్ళీ వేసేది. అంటే ఎంత ఉందండి, బాగా మనం ఎంత ఈజీగా చేయాలనుకుంటే అంత ఈజీగా ఉంటూనే ఉంటాయి. మనం చెక్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోవాలి చక్కగా. చూడండి, ఇలాగా వేసి ఇప్పుడు మనం ఇలా కొంచెం షార్ప్ చేస్తున్నాను, ఇట్లా అని ఉంటుంది క్లాత్ అని. ఇక్కడ చూడండి, మనమైతే లైనింగ్ క్లాత్ మీదనే, లైనింగ్ క్లాత్ కాదండి ఇది వేసాను కదా, వేసిన క్లాత్ మీదనే కుట్టయితే వేసుకోవాలి, ఎదురేసిన క్లాత్ మీద. ఇలాగా మనమైతే వేసిన క్లాత్ మీదనే కుట్టయితే వేసుకోవాలండి, మెయిన్ క్లాత్ మీద వేసుకోకూడదు. చూడండి, ఇలాగా మందంగా ఉంటుందండి. ఇక మనం ఒకటేసారి రెండు పీసులు జాయిన్ చేస్తున్నాం. ఇది మనం ఎదురేసిన క్లాత్. చూడండి, ఇలాగా మనమైతే ఇంకా ఇంకొక తీరు, ఇంకా తక్కువ, మనకి ఇంకా తక్కువ వర్క్ కావాలండి. ఇంకా తక్కువగా వర్క్ కావాలి కాబట్టి మనం ఎలా చేయాలి, షేప్ బెల్ట్ సైజు టోటల్లీ కొలుసుకొని ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుందండి. హాఫ్ ఇంచు కూడా మనకు అవసరం లేదు, పావు ఇంచు కుట్టు మందం పెట్టుకుంటే సరిపోతుందండి. అలా పెట్టుకొని సేమ్ పీసులు అన్నీ కూడా సేమ్ అంతలోనే కట్ చేసుకొని పెట్టుకొని కుట్టుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. మన కొంచెం కొంచెం ఎన్ని అంతే ఎన్ని ఇగురాలు అంతగా ఇలాగా మనమైతే అంతే మనకి ఎంత అవసరం ఉందో అంతైతే షేప్ అనేది తీసుకొని రెడీ చేసుకోవాలండి. షేప్ బెల్ట్ ఇలాగా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనమైతే బాడీ పార్ట్కి అతికేసుకుందాం.
చక్కని కొలతలతోని కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ అంతా కూడా ఉంటుందండి మన ఛానల్లో. చాలా ఈజీ మెథడ్లో, ఈజీ అంటే ఈజీ మెథడ్లో నేర్చుకోవచ్చండి. మీరు చూస్తే అట్టే పట్టేస్తారు. చూడండి, నేనైతే షేప్ బెల్ట్ అతికి ఒకసారి అయితే నాకు డౌట్ వచ్చింది కాబట్టి చూస్తాను. ఇది చూడండి, ఇంకో పార్ట్ కూడా అతికేస్తున్నాను షేప్ బెల్ట్. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇంతేనండి. చూడండి, ఇంతేనండి. చక్కగా ఒకటేసామనుకో ఇంకొకటి అలాగనే కదా వేసేది. ఇక్కడ డాట్ని అయితే కొంచెం క్రాస్గా మలుచుకోవాలి ఇలాగా. చూడండి, మనకు రెండు కూడా ఒక్కంతా ఉండేలా చూసుకోవాలి. దీనికైతే కుట్టు తక్కువ పడ్డదండి, దాన్ని అయితే నేను మళ్ళీ కుట్టేస్తున్నాను. అందులో కలిపి ఇంకో కుట్టు కూడా వేసేస్తున్నాను. మనమైతే రెండు కుట్లు వేసుకోవాలి కదా షేప్ బెల్ట్కు, అందుకోసమని ఇలాగా నీట్గా కుట్టుకోవాలి. మనకైతే కస్టమరు టైం అయితే ఇచ్చారంటే ఆ టైం లోపల మనమైతే ఈ బ్లౌజ్ మొత్తం కూడా కుట్టేయాలి. కొంచెం వాంటెడ్గా అడిగారు. చూడండి, రెండు కుట్లు అయితే వేసేసుకోవాలి ఈ విధంగా. చూడండి, నేనైతే ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం అయితే పీసులు అయితే మనం తీసుకోవాలి కదండి, దాన్ని పట్టి చూశాను ఇందులో వెళ్తుందా అని చూసి దాని ప్రకారంగా అయితే తీసేసుకుంటున్నాను. చూడండి ఇలాగా. ఇప్పుడు చూడండి, కాజా పట్టి అయితే అతికిస్తున్నాను. తిరమరకేసి కుట్టాలి. మళ్ళీ మంచి మరక అనుకొని కొంచెం క్లాత్ మలిసి నీట్గా ఇలాగైతే కుట్టుకోవాలండి. చూడండి ఇలాగా. చూడండి ఇలాగా నీట్గా కుట్టుకోవాలి. ఇలాగా కాజా పట్టి అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఉక్సుల పట్టి చేసుకోవాలి మనం. ఉక్సుల పట్టికి అయితే సరిపోయేంత క్లాత్ మనం సేమ్ ఇప్పటిలాగా చూసుకోవాలి. చూడండి, మనమైతే చక్కని ఫిట్టింగ్ అయితే కస్టమర్కి ఇవ్వాలి. ఇక్కడ చూడండి చిన్నగా ఉందండి, మనమైతే పీసు దానంత లేదు కాబట్టి ఇంకో పీస్ అయితే జాయింట్ చేయడం జరుగుతుంది. ఈ కుట్టు లోపల దిక్కే పోతుంది కాబట్టి జాయింట్ చేసుకోవచ్చు.
చూడండి, ఇలాగా ఆ పీస్ ఈ పీసు జాయింట్ చేస్తే మనకైతే ఉక్సు పట్టుకి అయితే సరిపోతుంది. చూడండి, ఇలాగా ఉక్సు పట్టికి మనమైతే తిరమరకేసి కాజపట్టి కుట్టాం కదా, ఉక్సు పట్టికి అయితే మనం మంచు మర కుట్టుకోవాలి. మంచు మరకేసుకొని కుట్టుకోవాలి ఈ విధంగా. చూడండి, పైనుంచి కూడా ఇంకో కుట్టిలాగా వేసుకోవాలి. అంతా కూడా ఇలాగా రెడీ చేసుకోవాలండి. ఇక్కడ ఒక మడత, రెండో మడత ఇలా వేసి మనం చూడండి ఇలాగా ఉక్సు పట్టి అయితే ఇలాగా చూడండి ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా. ఇక్కడ చూడండి కొంచెం అంత ఎక్కువ రౌండ్ తీసాను నేను, ఇది ఉక్సు పట్టి వైపు. ఇప్పుడైతే మనం గల్ల పీసులు అయితే రెడీ చేసుకోవాలి. అవి క్రాస్గానే తీసుకోవాలండి. ఇలాగ పీసులన్నీ కూడా క్రాస్గా తీసుకోవాలి. క్రాస్గా తీసుకుంటే మనకైతే గల్లకేసే పీసు చక్కగా అవైలబుల్గా ఉంటుందండి. ఇలాగ క్రాస్గా తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలాగ జాయింట్ చేసుకోవాలండి పీసులన్నీ కూడా. మనకైతే గల్లకు సరిపోయేంత పీసులు అయితే తీసుకొని అన్నీ కూడా ఇలాగ జాయింట్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ కూడా జాయింట్ చేసుకోవాలి. ఇలాగా అన్నీ కూడా జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, మనకి కస్టమర్ వచ్చారు, వాళ్ళకైతే ఇచ్చినాక మనమైతే వర్క్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ కూడా జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇందులో మనమైతే నడుం పట్టి తీసుకోవాలని. క్లాత్ చాలా తక్కువ ఉంది, ఉన్నట్లో మంచిగా అన్నీ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇలాగ దట్టగా కట్ చేసుకుంటూ ఆ పొడుగు పీసుని అయితే మనం వెనకాల నడుం పట్టికైతే దాన్ని ఉంచుకుందాం. కొంచెం క్రాస్ పీస్ తీసి నేనైతే దీనికి యాడ్ చేస్తున్నాను. నాకు గల్లకైతే సరిపోయేంత ఉండాలండి, దానికోసం అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాం. చూడండి ఇంత పొడవు మనం, నేనైతే కొలవలేదండి సరిపోతుందో లేదో, కొంచెం ఎక్కువనే పెడతాను ఎప్పుడైనా నేను. కానీ ఇప్పుడు ఇది చూద్దాం, వేసుకుంటూ వెళ్దాం. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఎంత పట్టుకుంటామో ఎండ్ అయ్యాక అంతే పట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి ఇలాగా. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను.
ఇంకా చక్కటి మనమైతే వర్కింగ్ అయితే చక్కగా నేర్చుకోవాలి, ఇంట్రెస్ట్ పెట్టి చక్కని స్టిచ్చింగ్ అయితే మనం చేసి ఇవ్వాలి కస్టమర్కి. ఇంకా అటు ఇటు ఏమంటారండి, అటు ఇటు పనులు చూసుకుంటున్నైనా కూడా మన పని అయితే మనం పట్టిన పనిని వాళ్ళకి చెప్పిన టైంకి అయితే ఇవ్వాలి. అందుకోసం అని చూడండి, ఇక్కడ కొంచెం తక్కువ పడ్డది, బయటకు తీసి మళ్ళీ ఒక పీస్ అతికాను చూడండి, కొంచెం అంత తక్కువనే పడ్డది అనుకున్నాను. చూడు ఇలాగా బయటకు తీయాల్సి వచ్చింది, మళ్ళీ జాయింట్ చేసి మళ్ళీ కుట్టాల్సి వస్తుంది. అందుకే కొంచెం పొడవే పెట్టుకోవాలి, దాంతో ప్రాబ్లం ఏముండి తీసి మళ్ళీ జాయింట్ చేసుకోవచ్చు. సో చూడండి, కుట్టినాక అంతా కూడా ఇలాగ చూస్తాను నేను. ఇక్కడ కొంచెం తక్కువ పడ్డదండి కుట్టు, తక్కువ అంటే అంతటా పడ్డంత పడకుండా తక్కువ పడ్డది, దాన్ని ఇలాగ కుట్టి సెట్ చేశాను. చూడండి, ఇక్కడ మనం అన్నీ కూడా ఇలాగ చిన్న చిన్న కట్టింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం తక్కువ పడ్డది, దాన్ని అయితే కుట్టేశాను. ఇలా చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలండి. ఇలాగ కుట్టు వేసేటప్పుడు అందరు ఖచ్చితంగా ఒకేలాగా 100% ఇస్తారు. ఒక్క పాయింట్ మందం అప్పుడప్పుడు ఇట్లా తక్కువ పడతాయండి, వాటిని మళ్ళీ సేవ్ చేసుకోవచ్చు. అలాగా ఇలాగ చిన్న చిన్న కట్స్ అనేది అయితే పెట్టేసుకోవాలి. ఇలాగ మలిపి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి ఇలాగైతే కుట్టేసుకోవాలి. నేనైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇక్కడ చూడండి నేను కుట్టింది. మనం కిందికి మలిపి పైనుంచి కుట్టు వేసుకుంటే వచ్చేవాళ్ళం కదా, ఇది ఇలా కూడా వేయచ్చండి. మనం క్లాత్ తిరమరకు కుట్టుకుంటూ రావచ్చు. కింద సేమ్ అంటే ఎడ్జ్కు కుట్టు వచ్చేలా, అంటే మనం ఏలు పెట్టి ఇక్కడ స్పర్శ చూస్తున్నాం చూడండి, నా ఎడమ చేయి బట్టి నేను కింద స్పర్శ అయితే చూసుకుంటూ కుట్టు ఎక్కడ ఉంది దాని మీద వచ్చేలా చూసుకుంటూ కుట్టు వేసుకుంటూ వస్తున్నాను. ఇలా కూడా వేయచ్చు చూడండి, అలా వేయచ్చు, ఇలా కూడా వేయచ్చు చూడండి. ఇలాగా చూడండి కంప్లీట్ అయింది గల్ల పీస్ వేయడం. ఇక్కడ మూల మీద తక్కువ పడ్డది కదండి, మనం క్రాస్ కటింగ్ కట్ చేసేటప్పుడు దానికి సంబంధించిన పీసులు అయితే మనం క్రాస్గా చిన్న చిన్న పీసులు కట్టింగ్లో ఉంటాయి కదా, వాటిని ఇలాగ వేసి మనమైతే జాయింట్ చేసుకోవాలి. చూడండి రెండు వైపులా తక్కువ పడ్డది, ఇలా వేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీ అమూల్యమైన కామెంట్తో ఇందులో ఏమన్నా విషయాలుంటే తెలియజేయగలరని కోరుచున్నాను.
చూడండి, పైనుంచి అతికినాక పైనుంచి ఇంకో కుట్టు ఇలాగ వేసుకోవాలి. దట్టగా కట్ చేయాలండి. ఆ పీసు వేసింది దానికి సరిగా ఉండేలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనమైతే హ్యాండ్స్ వేసుకోవాలి కదా. హ్యాండ్స్ అయితే కంపల్సరీ మనకైతే చంక పేలికలు పడతాయండి. నేను చూశాను కట్టింగ్లోనే. ఇంకా మనం హ్యాండ్స్ షేప్ తీసేటప్పుడు వెళ్తాయండి. అవే పీసులను మంచిగా దట్టగా కట్ చేసి హ్యాండ్స్కి అయితే జాయింట్ చేయాలి చంక పేలికలు. ఇలా పట్టి చూస్తానండి. హ్యాండ్ కట్ చేసిన ప్లస్ భుజం కుట్టు పట్టుకొని కొలిస్తే ఎంతవరకు వస్తుందో అంతవరకు కరెక్ట్ ఉన్నదా లేదా చూస్తే మనకు తక్కువ పడ్డది ఎంత అనేది తెలిసిపోతుంది. దాన్ని అయితే నేను మళ్ళా సమకూరుస్తాను. అంటే మనం హ్యాండ్ షేప్ తీసినప్పుడు ఉంటుంది కదా పీసు, అదిని దీనికి వేస్తే సరిపోతుందండి. మనం దేన్నో వెతకాల్సిన పని కూడా ఏం లేదు. చక్కగా దానంతా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా కొలుస్తున్నాను. ఇక్కడ ఇలా ఎంత పడుతుందని చూస్తున్నాను. ఈ పీసులు సో పీసులు అయితే దొరకట్లేదు, వేరే క్లాత్ అయితే ఉంది. చూడండి, క్రాస్ పీసులు దొరికినాయండి. ఫస్ట్ దొరకలేదు, వేరే కట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఆ పీసులు చంకడం మనం హ్యాండ్ షేప్ తీసినప్పుడు వెళ్తాయి కదా, అవే పీసులు దొరికినాయి. మంచిగా దట్రా కట్ చేసి అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ వెతికానండి, దొరకలే. మరి గాడుకు అప్పుడప్పుడు ఫ్యాన్ ఆన్ చేస్తా కదా, బాగా ఉడికినప్పుడు బయట గిట్ల వెళ్ళిపోయినాయేమో అనుకున్నాను. చిన్న పిలకలే కదా, కానీ ఉన్నాయండి. ఇలాగ నీట్గా హ్యాండ్స్కి అయితే అతికేసుకోవాలి. నాకైతే కస్టమర్ వచ్చారండి, వాళ్ళకి ఇచ్చి మళ్ళీ మనమైతే కుట్టుడు స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగా నీట్గా అంతా కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా అలకగా ఉంటుందండి మన కట్టింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా. మీరు ఏమీ మైండ్ మీద లోడ్ వేసుకోవద్దు, అల్కగా చూస్తూ అల్కనే కట్టింగ్ అనేది నేర్చుకోండి, స్టిచ్చింగ్ కూడా నేర్చుకోండి. మనకైతే చాలా ఈజీగా అర్థమవుతుందండి. చూడండి, మనము ఇక్కడ షోల్డర్ కుట్టు కాడ నుంచి ఇటు పట్టి చూసుకున్నాం కదా, మనం హ్యాండ్స్కు పేలికలు అతికినాక అక్కడికి ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి అక్కడి నుంచి వెళ్ళి అటు వదిలిపెట్టి ఎక్కువ ఉంటే అటు వదిలిపెట్టుకోవాలి. ఆ నుంచి వెళ్ళి కుట్టు వేసుకుంటూ రావాలండి.
ఇలాగా చూడండి, ఇలాగా ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. మనం రెండు కుట్లు వేసుకుంటాం కదండి హ్యాండ్స్కు. ఫస్ట్ కుట్టు బరాబర్ వేసుకోవాలి, తర్వాత కుట్టు కూడా దాంట్లోనే వేసుకుంటూ రావాలండి. బలం ఉంటుందండి. ఒక కుట్టులో ఇంకో కుట్టు వేస్తే పట్టు ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇక్కడ భుజం కుట్టు మనం హ్యాండ్స్ చిన్న కట్స్ పెడతాం కదా, అది పాయింట్ చూసి కొలత పెట్టాను. ఏడికి వచ్చింది ఆ నుంచి వెళ్ళి అయితే కుట్టుకుంటూ వస్తున్నాను. ఎక్స్ట్రా ఉంటే కడకుండని పర్వాలేదు. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. మనకైతే ఉన్న సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. ఖాళీగా ఉంటే ఏమి రాదండి. ఏదో ఒక పని నేర్చుకొని మంచి అనే వర్క్ ఏదైనా పర్లేదు, మంచి వర్క్ నేర్చుకొని ఆ పనిలో నిమగ్నమై ఉండాలి. చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి, బ్యాక్ పార్ట్ మనకు వెనకాల పట్టి వేస్తాం కదా, నడుము పట్టి, దానికోసం ఈ పేట్స్ అప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం. దాన్ని దట్టగా కట్ చేయాలండి. మంచి సమానంగా కట్ చేసుకొని దానికి కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నంత తీసేసి నేనైతే కొలుస్తాను. బ్యాక్ పార్ట్ మనం చూడండి సరిపోవట్లేదు, ఒక పీస్ అతకాల్సిన అవసరం ఉంటుందండి. చూడండి, ఇలాగా ఇలాగ జాయిన్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకొని ఇలాగా ఇప్పుడు చూడండి, చిన్నగా ఎక్కువ ఉన్నది కట్ చేసి చిన్నగా కూర పెట్టుకోవాలండి. కూర కుట్టాలి. సమానత్వం చేసుకో, చక్కగా సమానం చేయాలండి. ఫస్ట్ ఇలాగ చిన్న కూర కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఇక్కడ చూడండి, మనమైతే బ్యాక్ పార్ట్కు ఈ విధంగా అతుక్కోవాలి. మనం ఇక్కడ కుట్టుకు వదులుకుంటాం కదండి, మనం బ్యాక్ పార్ట్కు కింద కుట్టుకు మీద కుట్టుకన వదులుకుంటాం కదా, మనం ఎంతైతే వదులుకున్నామో అంతే ఆ మోతాదులోనే రావాలి. వెనక డాట్స్ పెట్టుకోవాలండి. మనం ఆ డాట్స్ ఉన్న కాడలో చిన్న చిన్నగా ఫిల్ అయితే పెట్టుకోవాలి. ఫ్రీగా ఉంటుందండి మనం పంపకానికి. పైనుంచి వెళ్ళి ఇంకో కుట్టు వేసుకోవాలి. మనం నడుము పట్టి వేసినాం కదా, దానిపైన వేయాలండి. మనం మెయిన్ క్లాత్ మీద వేయకూడదు, మనం ఎదురేసిన పట్టు మీదనే వేయాలి. చూడండి, ఇలాగా రెండు పార్ట్లు జాయింట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలాగా మనం ఇప్పుడు హైన్స్ పంపకానికి కావలసిన అంతా కుట్టయితే పెట్టుకోవాలి.
పంపకానికి అయితే క్లాత్ మలిసి ఇలాగ కుట్టు పెట్టుకోవాలండి. చూడండి, మనమైతే హ్యాండ్స్కి పంపకం కోసం పెట్టుకోవాలి కదండి. అక్కడ మనం జాయింట్ చేసిన క్లాత్ ఉంది కదా, దాన్ని ఎటుదటు మలిచి కుడుతున్నాను. ఎందుకంటే మనం లూజ్ చూసేటప్పుడు కుట్టడానికి ఓపెన్గా ఉంటే దమ్న కుట్టు దగ్గర ఇట్లా పడ్డదనుకో, అప్పుడు ఈ ఓపెన్గా ఉంటే బాగుండదండి. అందుకోసమని కొంచెం మనం ఫస్ట్ హ్యాండ్స్ కూర కుట్టుకుంటాం కదా, అదే విధంగా ఆ పీసులు చంక పెలకలు పడ్డాయి కదా, ఇలాగా లూజ్ కుట్టు అయితే వేసుకోవాలండి. మనం మళ్ళీ పంపకం వేసుకున్నాక ఇప్పుకుంటాం కాబట్టి లూజ్ కుట్టు వేసుకోవాలండి. ఇలాగా ఇలాగ రెండు హ్యాండ్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనమైతే సైడ్ జాయింట్లు అయితే వేసేసుకుందాం. చక్కగా బ్లౌజ్ అనేది జాయింట్ చేసేద్దాం. చూడండి, ఎలక వచ్చింది. నేనైతే అది పెద్దగా ఉన్నదండి, అదేంటిది సుందెలక, సుందెలక అది చూస్తూ ఉన్నాను. ఎడిటింగ్ చేస్తూ ఉంటే ఇట్లా ఇట్లానే దగ్గర నుంచి వెళ్తుందండి. ఏమో అనుకున్నాను, పొడుగ్గా ఉంది. చూడండి, సైడ్ జాయింట్ ఈ విధంగా పట్టుకొని ఫస్ట్ మనం మామూలుగా ఒక కుట్టు అయితే వేసుకుంటాం కదా, ఏదో విధిగా అలాగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలాగా సైడ్ జాయింట్లు వేసుకొని లూజ్ అనేది చూసుకుంటూ మిగతా కుట్లు అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. అంతేనండి, ఏమి టెన్షన్ లేదు, చాలా ఈజీ ప్రాసెస్. మనకైతే ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చక్కగా కట్టింగ్ చక్కగా స్టిచ్చింగ్ కూడా చేసుకోగలుగుతాం. చూడండి ఇలాగా. చూడండి ఇలాగా ఈ లూజ్ కుట్లు లూజ్ చూసుకుంటూ కుట్లు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇలాగా ఇంకా ఎక్కడెక్కడ పోగులు ఉన్నా అన్నీ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఆ పోగులు అట్లా ఉంచామనుకో మనం దారాలు, ఇంకా ఇది ఇట్లా ఉందిలే బయటకు అని చెప్పి వాళ్ళు కస్టమర్ అయితే పీకేశారనుకో, ఎక్కడి నుంచో కుట్లు అనేది పీకిలిపోతాయి. అప్పుడు వాళ్ళు అంటారు, ఎలా ఏం కుట్టారు మీరు, ఇలా అయింది కుట్టు ఇలా పోయింది అని అయితే అంటారు. అప్పుడు మనకే మాట వస్తుంది, మనకు మాట రాకుండా చూసుకోవాలి. చూడండి, ఆది బ్లౌజ్తో ఈ విధంగా అయితే కొలుస్తున్నాను. ఇంకా కొలిచినాక లూజ్ ఉంది కాబట్టి మనమైతే రెండు షేప్ బెల్ట్ పట్టి చూస్తే ఎటు దిక్కు తక్కువ పడ్డది ఎటు దిక్కు ఎక్కువ పడ్డది అని తెలిసిపోతుంది. ఆ తక్కువ పడ్డ దిక్కు అయితే మనం కుట్టు పెట్టుకోవాలి. చక్కగా ఈ విధంగా చూసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి.
చూడండి, ఇలాగా ఇంత ఎక్కువ ఉన్నా కూడా మనం అన్నీ కరెక్ట్గా సెట్ చేసి దాని అంతే కాబట్టి చక్క ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి నీట్గా. చూడండి, ఇలాగా చూడండి, కంప్లీట్ అయితే అయింది. ఈ ఎదురేసిన క్లాత్ అయితే వేరేదేనండి, ఇది లోపలికే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు, మీరు ఏం రంది పెట్టుకోవద్దు. మన దగ్గర క్లాతులు సేమ్ కలర్ ఉంటే వేసుకోవచ్చు, సేమ్ కలర్ లేనప్పుడు ఏం చేస్తామండి, ఏది ఉంటే అదే ఇంకా వేయక తప్పదు. మనం సపరేట్ మళ్ళీ కొనుక్కరావాలంటే కూడా ఎన్నండి మనం అంతే కాదండి, ఉన్న క్లాత్ని సద్వినియోగం చేసుకోవాలి చక్కగా. చూడండి, ఇలాగా బ్లౌజ్ అంతా కూడా కంప్లీట్ అయితే అయింది. ఇలాగా వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇంకా మనం పంపకాలు ఉక్సులు కాజాలు చేసి ఇవ్వడమే కస్టమర్కు. మనకైతే కస్టమర్ వచ్చారు, ఇంకా నేను ఇంత చేసి నాకు ఇస్తానంటే ఆపాను. చూడండి ఎలా ఉంది, సూపర్గా ఉంది. చూడండి, బ్లౌజ్ అంతా కూడా కంప్లీట్ అయింది. ఫినిషింగ్ అనేది సూపర్గా వచ్చేసింది. డాట్స్ అన్నీ కూడా నీట్గా కోపుగా వచ్చినాయి ముందుకు. చూడండి. Okay friends, thank you for watching.